డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున లోకసభలో లోకసభ ఎంపీ సూయా సుప్రియ గారు ఒక కొత్త బిల్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. అది ఇంకా ఆమోదం రాలేదు, కానీ ప్రస్తుతం దాని మీద వాడి వేడి చర్చ అన్నది జరుగుతోంది. సో ఈ బిల్లు ఏంటంటే రైట్ టు డిస్కనెక్ట్. సో ఈ బిల్లు యొక్క సారాంశం ఏంటంటే, ఏ ఉద్యోగి అయినా ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్నప్పుడు ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ సంస్థ వారు ఏదైనా కాల్స్ చేసినా ఈమెయిల్స్ చేసినా వాటికి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెబుతూ ఫ్యామిలీ లైఫ్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం వలన ఆ వ్యక్తి సంతోషంగా ఉండగలరు. తద్వారా మరుసటి రోజు మళ్ళీ ఆఫీస్ వర్క్ని యథావిధిగా పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్యామిలీ లైఫ్ కూడా తగిన న్యాయం జరుగుతుంది అన్నది ఈ బిల్లు యొక్క అంతరార్థం. కానీ మరొక కోణంలో కనుక ఆలోచిస్తే కొన్ని సందర్భాలలో ఏదైనా ఒక ముఖ్యమైన ఈమెయిల్ రావచ్చు, లేదా ముఖ్యమైన ఒక డెసిషన్ పరంగా కూడా రెస్పాండ్ అవ్వడం అన్నది మంచిదే. ఉదాహరణకు ఒక విద్యా సంస్థలో ఒక కంప్యూటర్ ఆపరేటర్ అని అనుకుందాం. సో ఈ వ్యక్తి ఆఫీస్ అయిపోయిన తర్వాత కొంత సమయాన్ని తమ కుటుంబానికి కేటాయించుకొని ఆ తర్వాత కొంత ఖాళీగా ఉన్నప్పుడు ఈ వచ్చిన కాల్ ద్వారా ఉన్న పనిని, అంటే పిల్లల మార్క్స్ ఎంట్రీయే కావచ్చు, లేకపోతే ఏదైనా అనాలిసిస్ తయారు చేయడం కావ కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక ముఖ్యమైన పీపీటీ ప్రజెంటేషన్ కావచ్చు, ఇలాంటివి తయారు చేయడము. సో ఇటువంటి వాటి పరంగా మళ్ళీ నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళి దాన్ని హడావిడిగా పూర్తి చేసుకునే అవకాశం అన్నది లేకుండా ఇంటి నుంచి కూడా చేసుకోవచ్చు, వీలున్నప్పుడు చేసుకోండి అనే ఒక సంసిద్ధత అన్నది ఏర్పడుతుంది. అంటే ఇక్కడ సంస్థ అధికారులైనా పనిచేస్తున్న ఎంప్లాయీ అయినా కూడా ఒకరితో ఒకరు చక్కని మాట తీరు, చక్కని కమ్యూనికేషన్ సిస్టమ్, మన సంస్థ అనే ఆలోచన అన్నది ఇక్కడ ఉద్యోగికి కూడా ఉండాలి. అలానే మన ఎంప్లాయీ మన ఎంప్లాయీ కూడా బాగుండాలి అనే ఒక ఆలోచన అన్నది కూడా ఇక్కడ కంపెనీకి కూడా ఉండాలి. కానీ ఈ బిల్లు ఎవరికి ప్రయోజనం అంటే, ఏ సంస్థ అయితే తమ ఉద్యోగుల్ని పట్టి పీడించే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి సంస్థలకి ఇది ఎదురు దెబ్బ అని చెప్పచ్చు. కానీ అన్ని సంస్థలు అలాగా ఉండవు. కొన్ని సంస్థలు ఉద్యోగుల్ని మరింత అభిమానిస్తూనే ఉంటాయి. ఉద్యోగుల యొక్క క్షేమాన్ని, వారి సంతోషాన్ని కోరుకునే సంస్థలు కూడా తప్పకుండా ఉంటాయి. అదేవిధంగా కొంతమంది సంస్థలు ఉద్యోగుల యొక్క సంతోషాన్ని కానీ వారి యొక్క భద్రతని కానీ కూడా పెద్దగా పట్టించుకోవు. అలాంటి వాటికి ఈ బిల్లు అనేది ఖచ్చితంగా ఉండాలి. కానీ మంచి సంస్థలు తగిన కమ్యూనికేషన్ సిస్టంతో వారి ఎంప్లాయీస్ యొక్క మనసును గెలుచుకోవచ్చు. అదేవిధంగా పనిని కూడా పూర్తి చేసుకోవచ్చు. ఏమైనా ఈ బిల్లు రావాలని కోరుకుందాం. వచ్చినంత మాత్రాన హడావిడి పడిపోవాల్సిన అవసరం లేదు, రానంత మాత్రాన ఇక్కడ బాధపడాల్సిన అవసరం కూడా లేదు. పనిని ప్రేమించేవారు ఎక్కడున్నా తమ పనిని ఎప్పటికప్పుడు పూర్తి చేయగలరు. సంస్థకి మరియు ఉద్యోగులకి మధ్య సరైన కమ్యూనికేషన్ విధానం ఉన్నప్పుడు ఈ బిల్లు ఎలాంటి ఆందోళన కలిగించదు.